పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ఎస్ ఆర్ జూనియర్ కాలేజీలో ఒక విద్యార్థిని ర్యాగింగ్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత వారం రోజుల క్రితం ఇంటర్ ఫస్టియర్ చదువుతున్న ఒక విద్యార్థిపై ఇంటర్ సెకండియర్ చదువుతున్న కొంతమంది విద్యార్థులు దాడి చేశారని విద్యార్థి తల్లిదండ్రులు కళాశాల వద్ద ఆందోళన దిగారు. కళాశాల యాజమాన్యం విద్యార్థి తల్లిదండ్రులు మధ్య కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ వివాదంలో ఐదుగురు విద్యార్థులను యాజమాన్యం పది రోజులు సస్పెండ్ చేసింది. అనంతరం ర్యాగింగ్ పాల్పడిన విద్యార్థులు వారి తల్లిదండ్రులు ర్యాగింగ్కు గురైన విద్యార్థుకు తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
పాడు చేసామని ఒక భరోసా ఇవ్వాలి కదా మాకు. భరోసా ఇవ్వరా? అది తప్పంటారేంటి, దాన్ని తప్పంటారేంటి? ఉన్న పెద్ద మనిషి ఏంటంటే, మీరు హైదరాబాద్ లో ఉన్నారు కదా, హైదరాబాద్ లో ఉంటే ఫోన్ చేసి చెప్పరా, మీ అబ్బాయి ఇలా గొడవ అయిందంటే మీరు సాల్వ్ చేస్తాను, మీరేం కంగారు పడకండి, మేము ఉన్నాం కదా అని భరోసా అనాలిగా. ఆ మాట అనలేదు, అందుకే ఇక్కడ దాకా వచ్చింది. ఆ ఒక్క మాట అని ఉంటే నాకు ఫోన్లోనే సరిపోయేది.
సరేనండి, ఆ మాట మీరు అనలేదు, ఓకే. కొన్ని గొడవ జరిగిందని తెలిసింది కదండి, పోనీ ఆ తర్వాత రోజు రావాలి కదా వీళ్ళన్నాను.
ఇంకా ఇంకా డిస్కషన్ వద్దు సార్.
అసలు అక్కడ గొడవ ఏంటి?
తర్వాత రోజు రావడం ఏంటండి, నేను నేను హైదరాబాద్ నుంచి రావడానికి మరి రావాలి కదా, బుక్ చేసుకుని రావాలి కదా
అవునండి, ఉన్నారు కదా, అదే విషయం ఆడ కూడా హైదరాబాద్ లోనే ఉన్నాను అంటున్నారు అక్కడ. పోనీ మీరే కదండి, వాళ్ళ పేరెంట్స్ మదర్ ఉంటారు కదా, ఆ రోజు నెక్స్ట్ డేనే వస్తే గొడవ వదిలిపోను కదా. మీ బాబు చెప్తాడు కదా, చెప్పాడు కదా గొడవ అయిందని. ఎప్పుడు సోమవారం నాడే జరిగింది కదండి.
సార్. అది చిన్న విషయం, సోమవారం జరిగింది.
చిన్న సోమవారం మంగళవారం నాడు చెప్పాడు కదా సార్, సోమవారం చెప్పాడు కదా ఇంటికి వచ్చిన తర్వాత. మరి మంగళవారం రావాలి కదా సార్, మీరే మీ పేరెంట్ రావాలి కదా.
ఎవరు నేను పేరెంట్ రావాలి, నేను హైదరాబాద్ లో ఉన్నాను, మీరు ఎందుకు చెప్తున్నారు అబద్ధం?
నేనేం చెప్పను,
నేను హైదరాబాద్ లో ఉంటే ఫోన్ చేసి చెప్పడానికి ఏమైందని అడుగుతున్నాను.
ఫోన్ చేసి పదిహేను మంది వచ్చారు, పదిహేను మంది వచ్చి నన్ను నన్ను అడుగుతుంది.
నేను నేను హైదరాబాద్ లో ఉన్నాను, నన్ను ఎలా అడుగుతున్నారు
నేనే పదిహేను మందిని పేరెంట్ని పిలిపించమంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు నాకు. ర్యాగింగ్ టైప్లోకి వచ్చిందండి పిల్లలు. అప్పటి వరకు నాకు ఇన్ఫర్మేషన్ ఏ స్టూడెంట్ ఇవ్వలేదు నాకు.
సార్? నిన్నదాకా ఒకటే ఒక మాట, ఇప్పుడు ఒక మాట
ఇదేంటండి ఇప్పుడు నేను నేను ఏదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. నేనేదో తప్పు చేసినట్టు చెప్తున్నారు. నేను మిస్టేక్ చేశానా దీంట్లోను?
సార్. మీరు మిస్టేక్
మరి మిస్టేక్ అయితే ఎందుకు ఇది అంటానండి?
మిస్టేక్ కాదని అంటారంటే మళ్ళీ బాగానే చెప్తున్నాను, మీకు అదే చెప్తున్నాను. నాకు చెప్పలేదు మీరు పేరెంట్ గా, నేను ఏమైపోతుంది, నా నా బిడ్డ ఏమైపోతాడు? నాకు ఫోన్ చేసి చెప్పుకోవాలిగా, చెప్పాలిగా.
ఏం చెప్పండి, ఒకటే కాదు కదండి, ఒకటే కాదు కదండి, ఒకటే.
నా నా బిడ్డ గురించి నువ్వు చెప్పాలా వద్దా? మీరు చెప్పాలా వద్దా? మీరు చెప్పాలి. చెప్పనంటారండి, నా బిడ్డ గురించి చెప్పాలిగా మీరు.
సరేనండి, సరే.